అసభ్య పదజాలంతో నానా దుర్భాషలు ఆడడం జరిగింది. దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాము. వీళ్ళు గతంలో చేసిన రౌడీజాలు, ఆకృత్యాలు, వీరు మాట్లాడినటువంటి మాటలు అన్నిటికీ కూడా గత రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో ప్రజలు బుద్ధి చెప్పడం జరిగింది. అయినా కూడా వీళ్ళకి బుద్ధి రాకుండా, సిగ్గు మానం లేకుండా ఏదో ఒకటి మాట్లాడుతూ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని చూసి ఓర్వలేక జీర్ణించుకోని పరిస్థితిలో వీళ్ళు చేసినటువంటి తప్పులను కప్పిపుచ్చుకోవడానికి, ప్రజలను ఏదో విధంగా భయభ్రాంతులకు గురి చేయడానికి ఇలాగ ప్రవర్తిస్తున్నారు. దీన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మీరు అనుకుంటున్నారు మా నాయకుడు ఓర్పు, సహనం, క్రమశిక్షణ మా పార్టీ కలిగి ఉంది. ఆ విధంగా లేని పక్షంలో మీకంటే మా పార్టీ నాయకులు కావచ్చు, మా కార్యకర్తలందరూ కూడా మీకంటే బాగా రౌడీజం చేయగలం ఏదైనా.